వైసీపీ నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. బెంగళూరులో పోలీసులు అరెస్ట్ చేసి నెల్లూరుకు తీసుకొచ్చారు. నెల్లూరు పీటీసీలో కాకాణిని ప్రశ్నించారు పోలీసులు. వెంకటాచలం పిహెచ్సిలో కాకానికి వైద్య పరీక్షలు చేశారు. ఇవాళ వెంకటగిరి కోర్టులో కాకాణిని హాజరుపరచనున్నారు పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో A4 గా ఉన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి. కాకాని అరెస్ట్ అక్రమం అంటున్నారు వైసీపీ నేతలు. వ్యక్తిగత కక్షలు అరెస్టులు దారుణమని అనిల్ కుమార్ యాదవ్, మేరుగ నాగార్జున, గడికోట శ్రీకాంత్ రెడ్డి అంటున్నారు. వైసీపీ హయాంలో నెల్లూరు జిల్లా వరదాపురం సమీపంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి టన్నుల కొద్దీ క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారన్నది కాకానిపై ఉన్న ఆరోపణలు. మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. కాకాణిని A4 గా చేరుస్తూ విచారణకు రావాలంటూ 3 సార్లు నోటీసులు ఇచ్చారు. నెల్లూరు సహా హైదరాబాద్లోని కాకాని ఇళ్లకు వెళ్లి మరీ నోటీసులు అందజేశారు. 3 సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు డుమ్మా కొట్టారు కాకాని. మరోవైపు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించినా కూడా రిలీఫ్ రాలేదు. గత కొంతకాలంగా పరారీలో ఉన్న కాకాణిని బెంగళూరులో అరెస్ట్ చేసి నెల్లూరుకు తరలించారు పోలీసులు.